హాయ్ అండి, welcome back to my channel L R collections. And ఈ వీడియోలో ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే సింపుల్ వర్క్ ఆర్డర్ వచ్చింది. సో వర్కర్స్కి పంపించడం కంటే నేనే వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. చాలా రోజులు అవుతుంది మళ్ళీ మగ్గం వర్క్ కూడా వేయక. సో కొంచెం ప్రాక్టీస్ తప్పినట్టు కాకుండా అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను అన్నమాట. సో ఇది సింపుల్ వర్కే అనమాట, జస్ట్ బేసిక్ బీడ్స్ వర్క్, ఎక్కువగా మనకు జర్దోసి అలా కాకుండా జస్ట్ బీడ్స్ వర్క్ మాత్రమే. సో అందుకనే ఇంకా నేనే వేద్దామని ఫిక్స్ అయినా. ఇది అప్పుడెప్పుడో తీసుకున్నానండి మగ్గం మంచము, వేరే యూట్యూబ్ ఛానల్ వాళ్ళ దగ్గర నుంచే తీసుకున్నాను. మనకు ట్రాన్స్పోర్ట్తో తెచ్చుకున్నాను అనమాట, బస్సు ట్రాన్స్పోర్ట్ తోటి. సో ఇక్కడ వచ్చేసి ఇది మొత్తం కట్టెతోటి ఉంటుంది. మనకు సపరేట్గా ఇట్లా అవసరం లేనప్పుడు విడదీసుకొని అవసరం ఉన్నప్పుడు ఫిట్టింగ్ చేసుకోవచ్చు అన్నమాట. సో ప్రజెంట్ మనకు అవసరం పడింది కదా, ఇంకా దీని అయితే నట్లతో బిగిస్తూ ఉన్నాను, తనలాడుతూ ఉన్నాను. మా ఆయన ఉంటే ఈజీగా అయిపోయేది, ఎందుకంటే తను ఒక పక్క నేను ఒక పక్క పట్టుకొని ఫాస్ట్గా చేసుకునేదాన్ని. సో ఒక్కదాన్నే కావడం వల్ల ఇట్లా చేసుకుంటున్నా. అండ్ ఎట్లాగో చేస్తున్నాను కదా, వీడియో తీసి మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే పెట్టేసిన అనమాట ట్రైపాడ్కి. సో వీడియో అయితే ట్రైపాడ్కి పెట్టినా కానీ ట్రైపాడ్కి వీడియో ఉందన్న విషయం మర్చిపోయినా. మంచి హ్యాపీగా టీవీలో సీరియల్ పెట్టుకొని చూసుకుంటా ఫిట్ చేస్తూ ఉన్నా అన్నమాట. చూడండి ఎంత కష్టపడుతున్నానో ఒక్కదాన్ని ఉండడం వల్ల. లేదు మా ఆయన ఉంటే మా ఆయన ఇటు సైడ్ పెట్టేసేవాడు, నేను అటు సైడ్ పట్టుకుంటూ పెట్టేసేవాడు, ఈజీగా అనిపించేది. ఇప్పుడు నేను ఒక్కదాన్ని పెట్టుకుంటే హార్డ్గా అనిపిస్తుంది. బట్ మనకు పెద్ద మంచం ఉందండి, నాకు ఇనుప మంచం ఉంది అండ్ ప్లస్ రింగు ఉంది, ప్లస్ ఇది తీసుకున్నాను. ఇది అయితే ఏంటంటే ఇందులో టూ ఆప్షన్స్ ఇచ్చారు మనకి. ఒకటి కూర్చొని నీకే అంటే ఈ కాళ్ళు ఉన్నాయి కదా, కొంతమంది కాళ్ళు కాళ్ళు అంటారు, కొంతమంది కోళ్ళు అంటారు, ఏంటో అండి. నేనైతే కాళ్ళు అంటాను. మంచం కాళ్ళు లాగా ఉంటాయి కదా అవి కట్టేయి స్టాండ్ లాగా. సో అవి అయితే చిన్న సైజు ఉంటాయి, అంటే కింద కూర్చొని చేసుకోవాలి అనుకుంటే. నేను వచ్చేసి నేను కింద కూర్చొని చేసుకునేది తీసుకోలేదు, సో చైర్లో కూర్చొని అక్క వర్క్ వేసుకునేలాగా తీసుకున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ మంచంలో కానీ లేకపోతే చైర్ వేసుకొని చైర్ పైన కానీ కూర్చొని నేనైతే చేసుకుంటాను. ఇదైతే కొంచెం ఎందుకో లూజ్ అనిపిస్తుంది, అందుకే కొడతా ఉన్నా. అండ్ ఇక్కడ మనకు ఒక పాన కూడా ఇచ్చిరన్నమాట. సో ఆ పానతోని ఇలాగా మంచం కదలకుండా ఫిట్టింగ్ గట్టిగా చేసుకుంటే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, నేను అసలు అయితే వీడియో పెట్టిన ట్రైపాడ్కు అన్న విషయం మర్చిపోయి మంచిగా టీవీ చూస్తూ ఉన్నా అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా అన్నీ అలాగే కాళ్ళు ఇలాగే ఫిట్ చేసుకోవాలి. నేను ఈ కింద కాళ్ళు చూసిరా, అవి వర్షాకాలంలో ఇట్లాగా మనకు బూజు వచ్చినట్టు అవుతున్నాయండి. అందుకనే నేను ఏం చేసిన అంటే వాటికి అంటే ఒకసారి వచ్చేసింది ఆల్రెడీ బూజు వచ్చిన తర్వాత నేను వాటికి చుట్టూ వైట్ ప్లాస్టర్ చుట్టేసిన. సో వైట్ ప్లాస్టర్ చుట్టి నుంచి అట్లాగా బూజు రావడం అయితే తగ్గిపోయింది. వాళ్ళు పచ్చి కట్టలు చేసినట్టున్నారు, అందుకనే దీనికి పెయింట్ అలాగా వేస్తే బాగుంటుందేమో కానీ మళ్ళీ మనకు ఇట్లా క్లాత్ పెట్టుకునేటప్పుడు జారిపోతుందేమో అని ఆలోచిస్తున్నాను అనమాట. చూడాలి తర్వాత తర్వాత. సో ఇదైతే క్లాత్ మరీ చిన్నగా వచ్చిందండి, మరీ చిన్నగా వచ్చింది, అందుకే ఎలా పెట్టాలని చూస్తున్నా.
క్లాత్.
ఇంకా చూడండి వీడియో పెట్టినాను గుర్తుకొచ్చిన తర్వాత మా చిన్న పెద్దోన్ని వీడియో ఇటు తింపిరా పోనా అని అంటే వచ్చిండు అనమాట వాడు తింపిరాడానికి ఇంకా. సో వాడు ఇటు సైడ్కి అనేసిండు.
టీవీ కనిపిస్తుంది కదా, మళ్ళీ కాపీరైట్ ఇట్లా వస్తుందేమో అని చెప్పేసి. సో ఇక్కడైతే ఇలాగా పెడుతున్నా. దీని అండ్ క్లాత్ అయితే ఏం యాడ్ చేయట్లేదు, ఇందులోనే సెట్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకనే ఇలాంటి క్లిప్స్ వస్తాయి చూడండి, మనకు బట్టలకు వచ్చే క్లిప్స్ లాంటివే కానీ అవి బట్టల క్లిప్స్ అయితే కావండి, వేరే ఉన్నాయి. సో ఈ క్లిప్స్తోని ఇలాగ మనము చుట్టూరా క్లాత్ని అయితే బిగించుకోవాలన్నమాట. ఇవైతే రెండు డజన్లు కాదండి, నాలుగు డజన్లు పట్టినాయి ఈ క్లిప్స్. ఒక్క మనకి ఒక్క డజన్కి ట్వెల్వ్ క్లిప్స్ వస్తాయి కదా, అంటే మనకు టోటల్గా ఫార్టీ ఎయిట్ క్లిప్స్ ఉన్నాయన్నమాట ఇవి వచ్చేసి. సో ఫార్టీ ఎయిట్ క్లిప్స్ అయితే చుట్టూ పెట్టుకోవాలి. మా బాగానే ఉంటుందండి. క్లాత్ బిగించిన తర్వాత చాలా గట్టిగానే ఉంటుంది. ఇప్పుడు నేను పెడుతున్న ఈ ఫ్రేమ్ వచ్చేసి ఆల్రెడీ నేను వర్క్ వేసేసిన, అది మీకు వీడియో కూడా షేర్ చేసిన. నేను వర్క్ వేసిన బ్లౌజ్ ఇది ఒకసారి నా వీడియోస్లలో చూస్తే మీకు రెడ్ కలర్ వర్క్ వేసింది కనిపిస్తుంది. అండ్ ఇది తీసేసి ఇంకొకటి కూడా పెట్టిన, ఇది చూసి కస్టమర్ వేరే కస్టమర్ వచ్చినప్పుడు మాకు కూడా ఇలా సింపుల్ వర్క్ వేయండి అని చెప్పేసి ఇంకొక ఆర్డర్ వచ్చింది. అది దాదాపుగా పెట్టి వన్ వీక్ అవుతుంది నేను పెట్టి, నాకు వర్క్ వేయడానికి టైం దొరకట్లేదు. అయినా కానీ అది అంతే ఫిట్టింగ్ గట్టిగా ఉందన్నమాట. సో అంత గట్టిగా పడుతుంది. కింద కూర్చొని నడుము నొప్పి కాళ్ళు నొప్పి వచ్చే వాళ్ళకైతే ఇది బెస్ట్ అండి. మనం హ్యాపీగా చైర్లో కూర్చొని ఇలాగా వర్క్ వేసుకోవచ్చు, ఈజీగానే ఉంటుంది. మళ్ళీ చెయ్యి అందకపోవడం అలా అయితే ఏముండదు. మంచంకైతే మనకు బాగా లాంగ్ వస్తుంది, ఒక్కొక్కసారి ఇట్లా చెయ్యి అందదు కదా, దీనికి అలాంటి ప్రాబ్లం ఏముండదు. చైర్లో కూర్చుంటే ఈజీగా అందుతుంది అనమాట. సో చూసారు కదా, ఇలాగ క్లిప్స్ అన్నీ ఫస్ట్ ఒక సైడ్ నుంచి సెట్ చేసుకుంటూ వస్తున్నాను. మళ్ళీ వీటన్నిటిని పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వీటితోని వీటిని ఏం చేయాలంటే ఒకసారి టైట్గా మళ్ళీ ఒక్కొక్కటి తీసుకుంటూ గట్టిగా ఫిట్టింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇలాగా అది రెండు మనకు పిన్స్ లాగా ఉంటాయి. సో వాటిని ఇలాగా బట్ పట్టి దానికి పెట్టేసి పెట్టేయడమే, ఈజీగానే ఉంటుంది. క్లిప్స్ పెట్టడం కూడా అంత హార్డ్ ఏమి ఉండదు. జస్ట్ క్లాత్ అనేది కొంచెం గుంజి పట్టినట్టుగా, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా నేను ఎలా అయితే గుంజి పడుతున్నానో అలా గుంజి పట్టినట్టుగా పెడితే సరిపోతుంది. సో ఇప్పుడు చూసిరు కదా, ఇలా ఫిట్టింగ్ అయితే మొత్తం చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని అన్నింటినీ ఇంకా త్రీ క్లిప్స్ ఉన్నాయి కదా, వీటి అన్నింటినీ కొంచెం దగ్గరికి అయితే జరుపుకుంటున్నాను అనమాట. సో ఇలాగా దగ్గర జరుపుకొని వాటిని కూడా పెట్టేసుకోవాలి. ఫార్టీ ఎయిట్ క్లిప్స్ పర్ఫెక్ట్గా సరిపోతాయండి. మనం కొంచెం కొంచెం గ్యాప్తో పెట్టేసుకుంటే ఫార్టీ ఎయిట్ క్లిప్స్ కరెక్ట్గా సెట్ అయిపోతాయి. సో చూసారు కదా, ఫైనల్గా క్లిప్స్ అన్నీ సెట్ చేసి ఇప్పుడైతే మళ్ళొకసారి ఇట్లా గుంజుకుంటూ దగ్గరికి అనుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకొక క్లిప్ మిగిలింది, అది కూడా పెట్టేస్తాను. సో మనం నేను పెట్టే సైడ్లోనే బ్యాక్ నెక్ వేస్తాను కాబట్టి అవన్నీ కొంచెం గ్యా కొంచెం కూడా గ్యాప్ లేకుండా పెట్టేస్తున్నాను ఇలాగా. సో మనకు కొంచెం గ్యాప్ ఉన్నా కొంచెం లూజ్ లూజ్ అయిపోతుందేమో అని చెప్పేసి. సో గ్యాప్ లేకుండా నేను బ్యాక్ నెక్ వేసే సైడ్ దగ్గరికి పెట్టేస్తున్నాను. అది కూడా మళ్ళీ క్లాత్ని కొంచెం గట్టిగా గుంజుతున్నాను. వీడు చూడండి మధ్యలో ఇటు అటు ఉరుకుతూ ఉన్నాడు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం ఫిట్టింగ్ చేయాలి, కాలు టైట్ లూజ్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలాగ క్లాత్ని గుంజుతూ టైట్ చేయాలి. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.